INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం యర్రవరం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూ రీసర్వే కార్యక్రమంపై స్థానిక తహసీల్దార్ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో గ్రామ వీధుల్లో రెవెన్యూ శాఖ అధికారులు, సర్వే సిబ్బంది, పంచాయతీ అధికారులతో ర్యాలీని చేపట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్ ఆనంద్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ఈ నెల పదిహేనవ తేదీ నుండి యర్రవరం రెవెన్యూ విలేజ్ లో భూ సర్వే చేపడతామని, రేపు గ్రామ పంచాయతీలో జరగనున్న గ్రామ సభకు రైతులందరూ హాజరు కావాలని, ఈ రీసర్వేలో గతంలో సర్వే మార్పులు, భూ వివాదాలు తదితర అంశాల అవకతవకలు పరిష్కారం అవుతాయని తెలిపారు. సర్వే అధికారులు రీసర్వే చేసే సమయంలో రైతులు తమ వద్ద ఉన్న వ్యవసాయ భూముల పాస్బుక్, ఆధార్ కార్డ్, డాక్యుమెంట్ రికార్డులను తెచ్చి సర్వేకి సహకరించాలని కోరారు. ఈ రీసర్వే ఆధునిక పద్ధతిలో అక్షాంశాలు, రేఖాంశాల ఆధారంగా డ్రోన్, రోవర్ పరికరాలతో చేపడతామని, రీసర్వే అనంతరం సర్వే నెంబర్ స్థానంలో ల్యాండ్ పార్సిల్ మ్యాప్ నెంబర్ వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఆనంద్ కుమార్, ఈఓ వర్మ, ఆర్ఐ పొన్నాలు, రీసర్వే డిటి సంధ్య, విఆర్ఓలు మణికంఠ, అప్పారావు, మండల సర్వేయర్లు, గ్రామ సర్వేయర్లు సత్యనారాయణ, దుర్గాప్రసాద్, గ్రామ నాయకులు మైరాల కనకారావు, గంగిరెడ్ల మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
రూపొందించి ప్రతి రైతుకు ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో కూడిన కొత్త పట్టాదారు పాస్బుక్లను నమోదు చేసుకొని హద్దులను గుర్తించి భూమికి సంబంధించిన పూర్తి వివరాలను సేకరించి కంప్యూటర్ నందు విస్తీర్ణం లెక్కగట్టి కొత్త భూమి పట్టాలను రూపొందించి ప్రతి రైతుకు ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో కూడిన కొత్త పట్టాదారు పాస్బుక్లను జారీ చేస్తారు. కావున యర్రవరం గ్రామంలో భూమి కలిగి ఉన్న ప్రతి రైతు కూడా భూమికి సంబంధించిన దస్తావేజు జిరాక్సులను, పట్టాదారు పాస్బుక్ జిరాక్స్ మొదలైన రికార్డులతో తెలియజేయుచున్నాము. ఇట్లు తహసీల్దార్ ఏలేశ్వరం.
నమస్తే అండి, నా పేరు మణికంఠ. నేను ఏలేశ్వరం మండలం యర్రవరం గ్రామానికి విఆర్ఓగా పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం రీసర్వే అనే కార్యక్రమం మొదలుపెట్టింది. దీని ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామంలో ఉన్న వ్యవసాయ భూములను ఆధునిక పద్ధతిలో కొలిచి రైతులందరికీ పక్కా రికార్డు అందించడానికి కొత్త కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఏలేశ్వరం మండలం తహసీల్దార్ వారి ఆధ్వర్యంలో జరగనున్న యర్రవరం సంబంధించి రేపు వచ్చే మంగళవారం నుండి రీసర్వే మొదలవుతుంది. కావున యర్రవరం గ్రామంలో వ్యవసాయ భూములు ఉన్నటువంటి ప్రతి రైతులు కూడా తమ వద్ద ఉన్నటువంటి దస్తావేజులు, పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డులు మొదలైనవి ఏవి అందుబాటులో ఉంటే అవన్నీ తీసుకుని రెవెన్యూ సిబ్బందికి, సర్వే సిబ్బందికి రీసర్వే జరుగు సమయంలో అందిస్తే మీ భూమిని మీ సమక్షంలో కొలిచి హెచ్చుతగ్గులు ఏమైనా ఉంటే మీ వద్దే సరిచేసి కొత్త కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో పాస్ పుస్తకాలు మంజూరు చేయబడతాయి. అలాగే రేపు ఉదయం అనగా శుక్ర శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకి మన ఎర్రవరం పంచాయతీలో ఈ రీసర్వే మీద ప్రజల నుండి అభిప్రాయాల సేకరణకి అలాగే అవగాహన కోసం గ్రామసభ ఏర్పాటు చేయబడుతుంది. దీనికో దీనికో దీనికోసం కూడా రైతులందరూ వచ్చి హాజరయ్యి తమ అభిప్రాయ అభిప్రాయాలను చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.